హాయ్ అండి, నేను మీ సిరి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే చిన్న పప్పు చేకోడీలండి. చాలా కమ్మగా, నెక్స్ట్ మనకి ఈజీగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. సో చెకోడీలు అంటుంది ఇలా ఉన్నాయి ఏంటి అంటే ఇవి కోనసీమ సైడ్ ఇంకా వైజాగ్లో కొన్ని సైడ్ ఫేమస్ అండి. సో వాటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఏంటి అంటే మనకి బియ్యపిండి, నెక్స్ట్ శనగపప్పు, ఇంకా మనకి కారం, ఇంకా సాల్ట్ అండి. అంతే, దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ అవ్వు. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ శనగపిండి తీసుకొని ఒక వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకోవాలండి వాటర్లోని, ఇలా మునిగేంత వరకు. ఆ తర్వాత బియ్యపిండి ఏంటి అంటే ఇలా పెద్ద గ్లాస్లోని ఒకటి ముప్పావు గ్లాస్ తీసుకోవాలండి. సో ఇప్పుడు మనం ఒకటి తీసుకున్నాం కదా, ఇది ముప్పావు గ్లాస్ తీసుకున్నాం అనమాట. సో అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లోని రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కొలతలతో అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ కారం, అంటే టేస్ట్కి తగినంత. సో టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. సో అది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఆ తర్వాత రెండు అంటే రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకు అంటే మనకి గుల్లగా వస్తాయన్నమాట. సో బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలండి, దగ్గరగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా ఉంటాయండి, మనం ట్రై చేసేయచ్చు ఈజీగా. సో మనం ఇలా అయిన తర్వాత దీంట్లో ఏంటి అంటే మనం ఏదైతే బియ్య పిండి తీసుకున్నామో అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. దీనికైతే ఎక్కువ టైం పట్టదు, ఈజీగానే మనకి కలుపుతుండగా ఒక ఫైవ్ మినిట్స్ ఫోర్ మినిట్స్కే వచ్చేస్తుంది దగ్గరగా. సో చూడండి, కలుపుతుంటే మనకి ఈజీగానే అయిపోతుంది, కష్టమేం ఉండదు. సో అలా కలుపుతుండగా మనకైతే ఇలా వచ్చేస్తుందండి. ఇక్కడ ఏం చేస్తారంటే చాలామంది ఫుడ్ కలర్ అయితే వేసుకుంటారు. అంటే మనం బై చేస్తాము అంటే బయట అమ్ముతాము అంటే ఫుడ్ కలర్ వేసినా పర్లేదు, లేదు ఇంట్లో మనం చేసుకుంటాం కాబట్టి ఫుడ్ కలర్ అవాయిడ్ చేస్తే మంచిది. సో అలా అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా లిడ్ పెట్టి వదిలేయాలండి. సో ఆ తర్వాత ఏంటి అంటే మనం పిండి తీసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇది కొంచెం కాలుతూ ఉంటుంది, సో చూసుకొని కలుపుకోండి. అది మనకి ఎలా అయిపోవాలి అంటే రౌండ్గా చపాతీ పిండిలా అయితే అయిపోవాలండి. చూడండి, ఇలా అయిపోవాలంట మనకి. అయిపోయిన తర్వాత దీన్ని తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసిన తర్వాత మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేయాలండి. సో ఇదైతే ఫస్ట్ ఎక్కువ పిండి ఆరిపోకూడదు గాలికి. సో సగం తీసుకొని సగం అయితే మూత పెట్టేశారు. సో ఏదైతే మనం శనగపిండి నానబెట్టుకొని, శనగపిండి కాదు శనగపప్పు ఏదైతే నానబెట్టుకొని పెట్టుకున్నామో అది కొంచెం ప్లేట్లో వేసుకొని ఇలాగా మనం పిండిని జస్ట్ ఇలా ఫింగర్ సహాయంతో ఇలా దాంట్లో పెట్టేస్తే మనకి ఈజీగా పప్పులు అనేవి అతుక్కుంటాయండి. సో చూడండి, వీడియోలో చూపిస్తున్న ప్రాసెసే అనమాట. మనకైతే చాలా ఈజీగానే అర్థమైపోతుంది. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి నార్మల్ చెకోడీల కన్నా. సో చూడండి, ఇలా అతుక్కోవడమే అనమాట. సో మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ గ్లాస్కి మనకి ఇన్నైతే చెకోడీలు వచ్చాయండి. ఇవి మనకి వన్ ఆర్ టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, చక్కగా ఈవినింగ్ టైం తినచ్చు. సో ఇప్పుడు ఏంటి అంటే ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత ఏం చేయాలంటే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి ఇవి వేసే ముందు, ఎందుకంటే పై పైన ఉడికిపోతే లోపల ఉడకవన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇంకా అన్నీ వేసేసుకోవాలి. ఒకటైతే అంటే ఇవి చిన్నవి కదండి, సో చాలా వరకు బేగనే అయిపోతాయి. ఇప్పుడు మనకి త్రీ వచ్చాయి కదండి, త్రీ ఒక త్రీ సెట్స్లో అయిపోతాయి అన్నమాట. సో దానికైతే ప్రాబ్లం ఉండదు, దీనికైతే మెయిన్ వెయిటింగ్ ఉండదు, టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతాయి అన్నమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు, అంత బాగుంటుంది. చక్కగా గుల్లగా క్రంచీగా కమ్మగా ఉంటాయండి. ఈవినింగ్ టైం టీ అది తాగినప్పుడైతే చక్కగా మనం తినచ్చు అనమాట. ఇవైతే ఎక్కువ కోనసీమ అటు సైడ్ ఫేమస్ అనమాట, అమ్ముతారు బయట, మన వైజాగ్లో అక్కడక్కడ అమ్ముతారు. సో తెలిసిన వాళ్ళు ఉంటే దీని టేస్ట్ భలే తెలుస్తుంది. సో అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం పైకి తేలుతాయండి. పైకి తేలినప్పుడు ఏంటి అంటే లోపల ఉడికింది అని అర్థం కాబట్టి మనం ఇప్పుడైతే ఆన్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయింది కాబట్టి ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వాలన్నమాట. సో ఈ టైంలో స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్రతిసారి ఇదేనండి ప్రాసెస్. సో మనకి ఇలా మంచిగా బయటకు వచ్చేస్తే చూడండి ఎంత బాగున్నాయో. సో ఇలా వస్తాయన్నమాట. ఇదైతే కొంచెం అంటే కొంచెం నూనె పీల్చుకుంటుంది, సో ప్రాబ్లం ఏమి ఉండదు మనకి. సో ఇలా టిష్యూలో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎన్ని రోజులైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. సో అగైన్ మళ్ళీ మనకి సెకండ్ బ్యాచ్ అయితే రెడీ అయిపోయిందండి. సేమ్ అలానే వేపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి మనకి, క్రంచీగా ఉంటాయి, గట్టిగా అయితే ఉండవు. సో అయితే ఉంటాయండి. చూడండి, మేమైతే ఇలా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటాం అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, ఫోర్ అంటే ఫోర్ ఇంగ్రీడియంట్స్ అంతే. సో మీరు ట్రై చేస్తారో లేదో నాకు చెప్పండి, రెసిపీ ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పండి. అండ్ ఇంకేదైనా రెసిపీస్ కావాలంటే చెప్పండి, నేను చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.